మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ప్రతిరోజు లాగానే mahabharatham గురించి తెలుసుకుందాం రండిలో పన్నెండవ రోజుకి స్వాగతం. ఈరోజు కొన్ని ప్రశ్నలు, దానికి సంబంధించిన సమాధానం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ని subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత వీడియో నచ్చుంటే లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ఎనభై ఆరవ ప్రశ్న, యక్ష ప్రశ్న ఉదాంతమును వివరించము. సమాధానం: పాండవుల అరణ్యవాస సమయంలో ఒక విప్రుడి అభ్యర్థన మేరకు ఒక మృగాన్ని అన్వేషిస్తూ తరుముతూ వెళ్ళారు. మృగం లభ్యం కాలేదు. కానీ అందరికీ విపరీతమైన దాహం వేయసాగింది. యుధిష్ఠిరుడు సహదేవుని నీరు తెమ్మని పంపాడు. ఎంతటికి తిరిగి రాలేదు. తరువాత నకులుడు వెళ్ళాడు. అతడు తిరిగి రాలేదు. తరువాత భీమార్జునుడు కూడా వెళ్ళి తిరిగి రాలేదు. ఈ విధంగా జలం తేవడానికి వెళ్ళిన నలుగురు సోదరులు రాకపోవడంతో చూచి యుధిష్ఠిరుడు స్వయంగా వారిని వెతుకుతూ వెళ్ళి తటాకం తీరంలో నలుగురు సోదరులు విగత జీవులై పడి ఉండటం చూచాడు. తన సోదరుల ముఖాలపై నీరు చిలకరించడానికి తటాకంలోకి దిగిన dharmaraju ముందు ఒక యక్షుడు ప్రత్యక్షమై, యుధిష్ఠిరా, ఈ తటాకం నాది. నా ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా నీ సోదరులకు తటాకంలోకి ప్రవేశించవద్దన్నాను. కానీ వారు నా మాటను లక్ష్యపెట్టక తటాకంలోకి దిగి ప్రాణాలు కోల్పోయారు. నీవు నా ప్రశ్నకు జవాబునిచ్చిన తర్వాతే తటాకంలోకి ప్రవేశించు అంటూ హెచ్చరించాడు. యుధిష్ఠిరుడు యక్షుడు అడిగిన ప్రశ్నలన్నిటికీ సరైన సమాధానం చక్కగా చెప్పాడు. సంతుష్టుడైన యక్షుడు, సోదరుల్లో ఒకరిని మాత్రం బ్రతికిస్తాను, ఎవరు కావాలో కోరుకో అన్నాడు. ధర్మరాజుడైన యుధిష్ఠిరుడు నకులుని బ్రతికించమన్నాడు. యక్షుడు విస్మయంతో మహావీరుడు అర్జునుని కాదని, అతి బలశాలైన భీముడిని కాదని కోరుకొనక నకులుని ఎందుకు కోరుకున్నావు అన్నాడు. అప్పుడు యుధిష్ఠిరుడు, ఓ యక్షుడా, నీవు అన్నట్టే నేను కోరుకుని ఉంటే ధర్మహాని జరిగేది అన్నాడు. మా జనని కుంతీదేవి పుత్రుల్లో నేను జీవించి ఉన్నాను. మరి మా పినతల్లి మాద్రీదేవి కుమారుల్లో ఒకరు ఉండవలదా? అందువలన నకులుని బ్రతికించమన్నాను అన్నాడు. యుధిష్ఠిరుని ధర్మబుద్ధికి మెచ్చిన యక్షుడు పాండవ సోదరులందరినీ బ్రతికించి ఎన్నో వరాలను శస్త్రాలను ప్రసాదించాడు. ధర్మో రక్షితి రక్షిత అన్నది ఈ కథలోని సందేశము. చూడండి, ఎంత చక్కగా dharmaraju యొక్క గొప్పతనము మన కంటి ముందర అట్నే కనబడుతుంది. నిజంగానే ఎంత ధర్మంగా ఉంటే ప్రతి ఒక్కరూ ఎంత బాగుంటుందో కదా. వాళ్ళ పనులు చేసుకుంటా చక్కగా ఉండొచ్చు.
కుదరటం లేదే, జరగడం లేదే అలా. మరొక ప్రశ్న, rajasuyayagam లో కృష్ణుడు చేసిన సేవ ఏది? సమాధానం, యుధిష్ఠిరుడు rajasuyayagam చేస్తున్నాడు. ఆ సమయంలో వచ్చిన కృష్ణుడు తాను కూడా ఏదో ఒక సేవ చేస్తానన్నాడు. తాను యాగ నిర్వహణకు వచ్చే ఋత్విక్కుల పాద ప్రక్షాళన చేసి వారు భుజించిన ఎంగిలి విస్తరాకులను తీసివేసి ఆ స్థలమంతా శుభ్రం చేస్తానని కృష్ణుడు చెప్పాడు. అలాగే కూడా చేశాడు. మాధవుడు స్వయంగా మానవునికి సేవ చేసిన అపూర్వ సందర్భం ఇది. నా జీవితమే నా సందేశము అను దానికి నిదర్శనమే శ్రీకృష్ణుడు చేసిన ఈ సేవ. అందరినీ ప్రేమించు, సేవించు అన్నది ఈ కథలోని ముఖ్య సందేశము. మరొక ప్రశ్న, కృష్ణుడు అర్జునుని గర్వాన్ని ఎట్లా పోగొట్టాడు? సమాధానం, arjunudu ఒకానొక సమయంలో రామసేతువును చూడటం తటస్థించింది. కొండలతో రాళ్లతో వానలు నిర్మించిన ఆ సేతువును తిరస్కారపూర్వకంగా అహంకారంతో చూచాడు arjunudu. ఆంజనేయుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. arjunudu హనుమంతునితో, ఈ సేతువును నా అస్త్రాలతో నేను ఒక్కడైనా నిర్మించి ఉండేవాడిని. ఈ కొండలు రాళ్ళు వానలు రావటం, వాటిని కుప్పబోయడం అవసరం ఉండేది కాదు కదా అని పరిహాసంగా అన్నాడు. దీనికి ఆంజనేయుడు సేతువును నిర్మించమని కోరాడు. arjunudu అస్త్రాలతో సేతువును నిర్మించాడు. ఆంజనేయుడు తన పాదాన్ని దానిపై ఉంచాడు. అంతే, ఆ సేతువు కుప్పకూలిపోయింది. arjunudu ఖిన్నుడై అవమానంతో ఆత్మహత్యకు ఉద్యుక్తుడైనాడు. అప్పుడు కృష్ణుడు ప్రత్యక్షమై, ఏ వివాదానికైనా సాక్ష్యాలు ఉండాలి కాబట్టి ఆ సేతును తన ముందు తిరిగి నిర్మించమని అర్జునుని ఆదేశించాడు. క్షణంలో arjunudu అస్త్రాలతో వారధిని నిర్మించాడు. ఆంజనేయుడు దానిపై నడిచాడు. కానీ ఆ సేతువు చెక్కు చెదరలేదు. అర్జునుని రక్షించేందుకు కృష్ణుడు ఆ సేతువును తన భుజ స్కంధాలపై నిలిపి ఉంచాడు. ఆయన భుజాలపై బాణపు అంచుల వలన ఏర్పడిన రక్తపు మరకలను చూచాడు arjunudu. హనుమంతుడు విషయం గ్రహించారు. శ్రీకృష్ణుని స్తుతించారు. భక్తుని కష్ట సమయంలో భగవంతుడు తప్పగా ఆదుకుంటాడని ఈ వృత్తాంతం తెలుపుతుంది. నేనుండగా నీకు భయమేల అన్నది ఆనాటికి ఈనాటికి ఏనాటికి భగవంతుని ప్రతిజ్ఞ, అవిశ్వాసం, అభయము. భగవంతునితో అహంకారంతో arjunudu కూడా హేళన చేయడం వల్లే ఎంతవరకు దారి తీసినచ్చు, తను మరణించేంతవరకు వెళ్ళాడు. కాబట్టి ఇప్పుడు కానీ అహంకారం అనేది పనికిరాదు మనుషులకి. మరొక ప్రశ్న, యతో ధర్మస్తనో జయం ఇది ఏ సందర్భంలో చెప్పినది?
సమాధానం: దుర్యోధనుడు కురుక్షేత్ర సంగ్రామానికి వెళ్లేందుకు సన్నద్ధుడై తల్లి ఆశీస్సుల కోసమై ఆమె వద్దకు వెళ్ళి ఆమె పాదాలకు ప్రణమిల్లాడు. గాంధారి తన కుమారుని ఆశీర్వదిస్తూ యతో ధర్మ తతో జయ, ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడే జయం ఉండును అని దీవించింది. తన మాతృప్రేమ బలహీనత లోపబడి నీకే జయం నిశ్చయం అని దీవించలేదు. ధర్మాన్ని అనుసరించింది మహారాణి గాంధారి. దుర్యోధనుడు చెడ్డవాడు కావచ్చు, కానీ తన తల్లి మాత్రం ధర్మాన్ని ఆచరించమని చెప్పి పంపించింది. ఎంత గొప్పగా మనుషులు ఉన్నారు అప్పుడు కాలంలో చూడండి. ఈ రోజుకి ఈ ప్రశ్నలు చాలండి. రేపటికి కొన్ని ప్రశ్నల సమాధానం తెలుసుకుందాం. అంతవరకు భారత్ మాతాకి జై.